YSR! YSR! జోహార్ YSR! జోహార్ YSR! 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 జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
రెడ్డి 76వ జయంతి పురస్కరించుకొని kathalapur మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఘనంగా నివాళులర్పిస్తూ ఘనంగా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు అంటే రాజశేఖర్ రెడ్డి పుట్టిన రోజును మరి యావత్ ఆంధ్ర, తెలంగాణ, ఆంధ్ర, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మర్చిపోని రోజులుగా మిగిలిపోతాయి. అట్లనే పార్టీలకు అతీతమైనటువంటి నాయకుడు, పార్టీని ఏ పార్టీ వాళ్ళైనా అభిమానించేటటువంటి నాయకుడు. ఆయన పరిపాలన ఒక స్వర్ణయుగం లాంటిది. ఆ స్వర్ణయుగంలో రైతులు ఎప్పుడు కూడా కంటతడి పెట్టిన రోజులు రాలేవు. ఆయన పరిపాలనలో రైతుల ముఖంలో చిరునవ్వు చూడాలనే ఆశ ఏదైతే ఉండేనో ఆ రైతుల ముఖాలలో చిరునవ్వును చూసినటువంటి పరిస్థితులు ఆ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ఏర్పడ్డాయి. రైతుల కొరకే ఆ ప్రభుత్వం ఏర్పడ్డది, రైతుల కొరకే ప్రభుత్వం ఉన్నట్టుగా రాజశేఖర రెడ్డి అనేటువంటి కేవలం రైతుల కొరకే పుట్టినట్టుగా ఆయన పరిపాలన కొనసాగింది. అట్లా అతను ఒక్క రైతు వర్గమే కాకుండా పేద, బీద, బడుగు, బలహీన అన్ని వర్గాలకు కూడా ఆయన ఫలాల్ని అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన ప్రతి ఫలాన్ని ప్రతి పౌరునికి, ప్రతి పేదోనికి, చిన్న చిక్క, గుడ్డి గూన అనే అన్ని విభేదాలు లేకుండా ప్రతి పౌరునికి కూడా ఆయన పరిపాలన అందరికీ అందినట్టు ప్రభుత్వ ఫలాలు అందినాయి. ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, ఇంకేదైనా చెప్పడానికి ఇక ఎన్నో ఉన్నాయి బోలెడు, అవన్నీ కూడా అందినాయి. కాబట్టి ఆ స్వర్ణయుగాన్ని కూడా పరిపాలించేటటువంటి నాయకుడు ఇప్పటి వరకు ఇంకా రాలేడు. మునుముందు ఇప్పుడు కొత్తగా సీఎం మన రేవంత్ రెడ్డి గారు ఆ ప్రయత్నం చేస్తున్నారు, ఆ లోటును నింపడానికి ప్రయత్నం చేస్తున్నారు, నింపుతారని భావిస్తూ.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పించినాము. మన కాంగ్రెస్ మండల కమిటీ ఆధ్వర్యంలో నివాళులు అర్పించినాము. అదేవిధంగా రాజశేఖర రెడ్డి ఫస్ట్ మొదటి సంతకము ఉచిత కరెంట్ బిల్ గురించి ఉచితంగా సంతకం చేసిండు. అదే మాదిరిగా ఇప్పుడున్న ప్రభుత్వం కూడా మా రేవంత్ రెడ్డి గారు కూడా అదే రకంగా ఫాలో అవుతారు.
రైతుల పక్షాన ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. రైతులు అందరూ సంతోషంగా ఉన్నారు.
76వ జయంతిని పురస్కరించుకొని kathalapur మండలంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యాన జయంతి కార్యక్రమాన్ని జరుపుకున్నందుకు సంతోషంగా ఒక అందుకు బాధ ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి లేనందుకు కాంగ్రెస్కు ఒక పెద్ద నాయకుడు, కాంగ్రెస్ పార్టీ పెద్ద నాయకుడిని కోల్పోయింది. అలాంటి నాయకుడు చాలా అరుదు దొరకడం. ఆయన ఒక రూపాయికి కూడా వైద్యం చేసిండు డాక్టర్గా ఉండి పులివెందుల. తర్వాత 2004 నుంచి 2014 వరకు స్వర్ణయుగం ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ స్వర్ణయుగం మొదలైంది. అప్పుడు అమెరికాలో లేనిది ఆరోగ్యశ్రీ 108 అంబులెన్స్, 104 అమెరికాలో కూడా లేదు. అభివృద్ధి చెందిన దేశాల ఇక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉండే మన దగ్గరనే వరద కాలువ కూడా ఆయన హయాంలోనైంది. రైతులకు పెద్ద పీట వేసారు, ఉచిత కరెంట్ మీద సంతకం చేశారు, బడుగు బలహీన వర్గాలకు కూడా ఆదుకున్నారు. ఒకటేంది అందరికి ఫీజు రియంబర్స్మెంట్ చెప్పుకుంటూ పోతే బాగుంది. అట్లాంటి పింఛన్లు ఇవాళ 200 పింఛను, 500 పింఛను ఇవాళ 2000 అయింది, అది 3000 అయింది. అప్పుడు నేను ఇందిరమ్మ కమిటీ మెంబర్గా ఉన్నా, కొమిరెడ్డి రాములు ఎమ్మెల్యే ఉన్నప్పుడు. చాలా గర్వంగా ఉంది. అట్లాంటి నాయకుడు కాంగ్రెస్ పార్టీ కోల్పోవడం బాధాకరం. తర్వాత అట్లాంటి నాయకుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు దొరికిర్రు కాంగ్రెస్ పార్టీకి, చాలా సంతోషం.
ఈరోజు kathalapur మండల కేంద్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి దివంగత ముఖ్యమంత్రి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి దివంగత రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా ఏదైతే ఈ కార్యక్రమం సందర్భంగా దివంగత రాజశేఖర రెడ్డి గారికి పూలమాలతో జయంతి సందర్భంగా పూలమాలతో నివాళులు అర్పించి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు అంతకుముందు ఏదైతే టీడీపీ హయాంలో 70 రూపాయలున్న పింఛన్ను 200కు, వికలాంగులను పట్టించుకునే నాదులు లేకపోయిన టైంలో పిహెచ్సి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ తీసుకొని ఒక్కొక్కరికి 500 రూపాయలు పెన్షన్ ఇప్పించిన వారికి, అలాగే ఏదైతే అప్పుడు ఒకరు ఊర్లో పర్సంటేజ్ ప్రకారం పింఛన్ ఇచ్చేవారు జనాభా ప్రాతిపదికన, ఏదైతే ఒక భర్త చనిపోయిన మహిళ మళ్ళీ ఆమెకు పింఛన్ రావాలంటే మళ్ళీ ఇంకొకరు చనిపోతేనే, పింఛన్ ఉన్నవారు చనిపోతేనే వారికి పింఛన్ వచ్చే అవకాశం ఉండేది. అలాగే పెద్దలు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే ప్రతి ఒక్కళ్ళకు అర్హులందరికీ కూడా పింఛన్ ఇవ్వాలనే ఉద్దేశం, అలాగే అర్హులందరికీ కూడా రేషన్ కార్డు ఇవ్వాలనే ప్రతి ఒక్కరికి కూడా ప్రతి సామాజిక వర్గానికి, ప్రతి సామాజిక వర్గంలో పేదలు ఉంటారనే ఉద్దేశంతో ప్రతి సామాజిక వర్గానికి కూడా రేషన్ కార్డు ఉంటేనే ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరుగుతున్న ఉద్దేశంతో ఇట్లాంటి సామాజిక సేవా కార్యక్రమాలు ఎన్నో చేసిన ఘనత పెద్దలు రాజశేఖర రెడ్డి గారిది. ఏదైతే మన పక్కనే ఉంది వరద కాలువ కానివ్వండి, అదే ఆరోగ్యశ్రీ అయితే ఆ రోజు 2 లక్షల నుంచి మొదలుకొని ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే 10 లక్షల దాకా కూడా దాన్ని కొనసాగించి ప్రతి ఒక్కళ్ళు హార్ట్ గుండె ఆపరేషన్ అయిన వాళ్ళు కానీ కాలు ఆపరేషన్ అయిన వాళ్ళు ఆయన ఫోటో పెట్టుకొని మరీ అందరు కూడా ఆయనను స్మరించుకుంటారు అనే విషయం చెప్పక తప్పదు. ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ ఎందరో యువకులను, ఎందరో నాయకులను, ఎందరో విద్యార్థులను కూడా, పేద విద్యార్థులకు ఏదైతే పల్లెటూర్లలో చదివి పట్టణాలలో చదవాలంటే ఇంటర్మీడియట్కు 10వ తరగతికే ముగిసి ఇంటికనే కూలీనాలి చేసుకొని ఏదో దుబాయ్ పోయే అవకాశం, దుబాయ్ పోయే పరిస్థితులలో పెద్దలు రాజశేఖర రెడ్డి గారు దాన్ని చూసుకొని పేదవాళ్లకు విద్యను ఎలా అందియాలని చెప్పి ఆలోచించి పేదలకు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి ప్రతి ఒక్కరిని కూడా పేద విద్యార్థులను ప్రతి ఒక్కరు కూడా విద్యావంతులు చేసి ఇంజనీర్లుగా, డాక్టర్లుగా తీర్చిదిద్దిన ఘనత పెద్దలు రాజశేఖర రెడ్డి గారు అని చెప్పక తప్పదు. ఏదైతే ఆనాడు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిర్రంటే 10 సంవత్సరాల తర్వాత తెలంగాణ రాష్ట్రం వస్తే బాగుపడతాం అని అనుకున్న సందర్భంలో అది దొరలకే పరిమితం అయింది కానీ పేదలకే పరిమితమైంది కానీ బడుగు బలహీన వర్గాలకు ఏమాత్రం కూడా అందలేదని చెప్పక తప్పదు. ఈ రోజు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఆ రోజు రాజశేఖర రెడ్డి పెట్టినప్పుడు 75,000 నుంచి 1,00,000 రూపాయల దాకా మనం ఇందిరమ్మ ఇండ్లకు పైసలు ఇచ్చుకున్న సంగతి గుర్తు చేయక తప్పదు. ఆ తర్వాత 5 లక్షలకు పెంచి 5 లక్షల దాకా ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఊరికి ఊరికి పేదవాళ్ళందరినీ సెలెక్ట్ చేసి వాళ్ళకి 5 లక్షల వరకు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన సంగతి ప్రజలందరికీ తెలుసు అనే విషయం మీకు తెలియజేస్తున్నా. ఏదైతే
దివంగత మాజీ ముఖ్యమంత్రి వర్యులు రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా kathalapur మండల కేంద్రం లోపల కాంగ్రెస్ పార్టీ వారి యొక్క జన్మదిన కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. మహానేత రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ పట్ల అనేక ఆరాటపడి అనేక పోరాటాలు చేసి మరి పేద బడుగు బలహీన వర్గాల కోసం, హరిజన గిరిజనుల కోసం, ఎస్సీ ఎస్టీ మైనారిటీల కోసం మరి అనేక సంవత్సరాల పాటు మరి ఆయన కష్టపడుతూ మరి ఇందిరమ్మ రాజ్యం లోపల, ఈ భారతదేశం లోపల ఇందిరమ్మ రాజ్యం అనేది ఏదైతే ఆనాటి రోజులలో వెలుగులు వెలిగి మరి కూడు గూడు నీడ అనేటువంటి నినాదంతో మరి ఆ రోజు భారతదేశ ప్రజలకు పూర్తిస్థాయి అట్టడుగున ఉన్నటువంటి ప్రజలకు సేవలు అందిస్తూ మరి వారందరినీ సమన్వయం చేస్తూ ముందడిగినటువంటి ఆ యొక్క మహానేత ఇందిరాగాంధీ గారి యొక్క పేరును, ప్రతిష్టను మరింత పెంచుతూ మరి ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్
జోహార్ YSR, జోహార్ YSR. జోహార్ YSR, జోహార్ YSR, YSR, YSR.